Mandamarri కేకే వన్ సి ఎస్ పి Durgamata ఆలయ ప్రధాన అర్చకులు నర్సింగ్ భవానీ ఆధ్వర్యంలో బోనాల వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా వేద పండితుల మంత్ర ఉచ్చారణ నడుమ స్థానిక వెంకటేశ్వర దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. అనంతరం మహిళలు బోనాలు ఎత్తుకుని డప్పు చప్పుల నడుమ శివసత్తులతో కలిసి నృత్యాలు చేస్తూ శోభాయాత్రగా బయలుదేరి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పిస్తూ మొక్కులు చెల్లించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ దేవి కృపకు పాత్రులైనారు.
రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటి యాల తెచ్చినారు రేణుకెళ్ళమ్మ.
రావు తల్లి రావు తల్లి ముత్యాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ.
తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటి యాల పంపే గోలుకొండ ఎల్లమ్మ. ఉత్తరము రాజులో రేణుకెళ్ళమ్మ, ముక్కు పుడకలే పంపే మా ఊరాల ఎల్లమ్మ. పనవటే రాజులో రేణుకెళ్ళమ్మ, పట్టు చీరలే తెచ్చ మా తల్లి రావమ్మ.
ఆహా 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 ఆహా. రావు తల్లి రావు తల్లి పోలేరమ్మ, రావు తల్లి రావు తల్లి ఇక రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ.
ఆ దక్షిణము రాజులో రేణుకెళ్ళమ్మ, దండ కడియాలు పంపిరే కట్టమైసమ్మ. నిమ్మాల దండలే గండి మైసమ్మ, నీకు నిలిసేటి జడలే దండి పోషమ్మ. మాన్రోలు సీరలంట మాంకాలమ్మో, నీకు మనవల దాకా గోసులంట రేణుకెళ్ళమ్మ. అయ్యా బాగురిల్లలాట రేణుకెళ్ళమ్మ, నీది ఎండిది జౌడికే తల్లి మాయమ్మ, ఎండిది జౌడికే తల్లి మాయమ్మో, ఎల్ల లోకాలేలే బల్కంపేట ఎల్లమ్మ.
రావు తల్లి రావు తల్లి మాయమ్మ, రావు తల్లి రావే తల్లి.
సయ్యదేల సయ్యనేలో రేణుకెళ్ళమ్మో, నీకు వయ్యయ్యే గోలాలు రేణుకెళ్ళమ్మ. ఆ ఉద్రెప్పు గుండెక్కి రేణుకెళ్ళమ్మో, నువ్వు ఓలింగులాడినావు రేణుకెళ్ళమ్మ.
పౌడెప్పు గుండెక్కి పగడాలమ్మో నువ్వు పైసలక వాడినావు బంగారమ్మ. తెల్ల చీర కట్టినావు మారమ్మో నువ్వు మల్లెలోడి పోసినావు మాయమ్మ.
అబ్బ రావు తల్లి రావు తల్లి నూకాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. జర్ర రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ. అమ్మ.
తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మో టుంగుటుయ్యాల పంపె గోలుకొండ ఎల్లమ్మ.
దుర్గా భవాని దేవాలయం మందమర్రి కేకే వన్ సిఎస్పి అమ్మవారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో బోనాల జాతరను ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అట్లనే భక్తులందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఈ పద్దెనిమిది సంవత్సరాల నుండి ఈ బోనాల కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. అమ్మవారికి బాజా భజంత్రీలతో మేళతాళాలతో చక్కగా ఊరేగింపుగా తీసుకువెళ్లి అమ్మవారు సంతోషించే విధంగా ఈ లాస్ట్ బోనం చరిత్రలోనే మందమర్రి దుర్గాభవాని దేవాలయం తరఫున ప్రతి ఆషాఢ మాసంలో చివరి బోనంగా సమర్పించే శక్తిని మాకు ప్రసాదించినందుకు ఆ అమ్మవారికి ఎల్లవేళలా పాత్రులమై ఉంటాము. అట్లనే ఈ సంవత్సరం కొత్తగా ఏంది అని అంటే మా అమ్మవార్లు అమ్మవారు ఎట్లనో ఈ అమ్మవార్లు కూడా మాకు ఈ సంవత్సరం వచ్చిర్రు. వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా చేసే విధంగా వీరి ద్వారా ఆశీర్వాదం ఇయ్యమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భవానీ, జై జై భవానీ.